హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెలలో లాస్ట్ ఎపిసోడ్ అండి ఈరోజు. ఇది చాలా చిన్న స్టోరీ. ఇక ఇందులో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అప్పటికే భర్త అన్న మాటలకు తన దగ్గర సమాధానం లేక ఎప్పుడు ఒక్క మాట కూడా అనని వాడు ఈరోజు తన తప్పులని తనకి తెలియజేస్తుంటే ఎవరికి ముఖం చూపించే ధైర్యం లేక తల వంచుకొని నిలబడింది ఛాయాదేవి. గౌతమ్, ఇంకా మీ అమ్మ మాటనే వినాలనుకుంటున్నావా అని అంటారు తన తండ్రి. లేదు నాన్న అని ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే విడాకుల కాగితాలపై సంతకం పెట్టి ఇచ్చేస్తాడు. ఎస్ఐ గారు, మేం పెట్టిన కేసుని వెనక్కి తీసుకుంటున్నాం, వాళ్ళు చెప్పినవన్నీ నిజాలు, నేను ఒప్పుకుంటున్నాను, నన్ను అరెస్ట్ చేయండి అంటాడు గౌతమ్. సరే గౌతమ్, నువ్వు నీ తప్పులని నిజాయితీగా ఒప్పుకున్నావు చాలు. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నిన్ను సెల్లో ఉంచడం కుదరదు, అలాగని నిన్ను ఇంటికి పంపలేము, అందుకని మా కస్టడీలోకి తీసుకుని హాస్పిటల్లో ఉంచుతాం. రేపు నువ్వు కోర్టుకి అక్కడి నుంచే రావాల్సి ఉంటుంది, సరేనా? అలానే ఎస్ఐ గారు అని అన్నాడు గౌతమ్. సార్, నాది ఒక రిక్వెస్ట్, నా కొడుకుని మాత్రం దయచేసి తన తల్లితో పాటు ఉంచకండి, ఎందుకంటే అది మళ్ళీ వీడి దగ్గరికి వస్తే మారిన మనసుని ముక్కలు చేసి విషం నింపేయగలదు, అందుకని దానిని మా కుటుంబానికి దూరంగా ఉంచండి అంటాడు గోపాలరావు. ఇంకా తన భర్త మాటలను వినలేక వెళ్ళి అతని కాళ్ళపై పడి, వద్దండి వద్దు, ఇంకా మీ మాటలతో నన్ను హింసించకండి, నేను సరిదిద్దుకోలేని తప్పులు చేశాను, అందుకు మీరు ఏది చెప్తే అదే చేస్తాను, అంతేకాని నన్ను కుటుంబానికి దూరం చేయకండి అంటూ ఏడుస్తూ అడుగుతుంది. వదులు, ఇప్పుడు ఈ నాటకాన్ని మొదలుపెట్టావా అని అంటాడు గోపాలరావు. లేదండి, ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు నన్ను నమ్మాలంటే ఏం చేయాలో చెప్పండి, అదే చేస్తాను అంటుంది. వెనక్కి తిరిగి నిజంగా చేస్తావా అని అడుగుతాడు గోపాలరావు. హా చేస్తానండి అంటుంది. అయితే వెళ్ళి వెన్నెలని క్షమాపణ అడుగు అంటాడు. లేదండి, నేను ఆ పని చేయలేను అంటుంది. చూసావుగా, ఇప్పుడే నేనేం చెప్తే అది చేస్తాను అన్నావు, అంతలోనే కుదరదు అంటున్నావు, ఎవరి దగ్గర నీ నాటకాలు అని వెళ్ళిపోబోతాడు. అయ్యో అది కాదండి, నేను తన విషయంలో చేసిన అన్యాయానికి తన ముఖం చూసే ధైర్యం కానీ తనని క్షమాపణ అడిగే అర్హత కానీ నాకు లేవు, అందుకనే అంటున్నా అని ఏడుస్తుంది. వెన్నెల నెమ్మదిగా అర్జున్ సాయంతో ఛాయాదేవి దగ్గరికి వచ్చి, చూడండి మీరు నాకన్నా పెద్దవారు, అలాంటి మాటలు మాట్లాడకండి, మీరు మారారు, నాకు అది చాలు అని అంది. అది నీ మంచి మనసు తల్లి, నా కుటుంబం తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నానని అంటారు గోపాలరావు. అయ్యో ఇప్పుడే చెప్పాను కదా, మీరు పెద్దవారు, నన్ను ఆశీర్వదించాలి కానీ ఇలా మాట్లాడొద్దు ప్లీజ్ అంటుంది.
సరే ఇక మీరు బయలుదేరండి, నేను కొంతసేపు లాయర్ గారితో మాట్లాడొస్తాను. అర్జున్ వెన్నెలను తీసుకెళ్ళు అని అంటాడు చక్రధర్. అలాగే నాన్న అని అర్జున్ వెన్నెలని ఎత్తుకునేలోగా రెండు చేతులు వచ్చి తనని ఎత్తుకుంటాయి. ఎవరా అని చూసేసరికి నారాయణ ఉంటాడు. నాన్న మీరు చిన్నప్పుడు ఎప్పుడూ నిన్ను ఒక్కసారి కూడా నా చేతిలోకి తీసుకోలేదమ్మా, ఆ అవకాశం నాకు ఇలా వచ్చిందనుకుంటున్నా, కాదనకు తల్లి అని అంటాడు. సంతోషంగా అనిపిస్తుంది వెన్నెలకి. ఇంటి దగ్గర ఎంతో కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు సీత, సరోజిని ఇద్దరు. వాళ్ళ నిరీక్షణ ఫలించి ఒక ఆటో వచ్చి ఆగుతుంది. దగ్గరకు రాబోయిన సీత అడుగులు అక్కడే ఆగిపోతాయి. ఎదురుగా తన భర్త కూతుర్ని రెండు చేతులతో ఎత్తుకుని రావడం చూసి ఇన్ని రోజుల నుంచి తన పడిన బాధ అంతా కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. సరోజినికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళని అలా చూసి. ఏంటి సీత అలా నిలబడి ఉండిపోతావా, అమ్మాయికి దిష్టి తీ, లోపలికి తీసుకొస్తాను అంటాడు. వెంటనే పరుగులాంటి నడకతో వెళ్ళి హారతి పళ్ళెం పట్టుకొస్తుంది. ఇప్పటికీ తనకి ఇదంతా ఒక కలలా అనిపిస్తుంది. వాళ్ళతో పాటు అర్జున్ కూడా వస్తాడు వెనకాల. స్టేషన్లో జరిగిందంతా చెప్తాడు. అది విన్న ఇద్దరికీ చాలా సంతోషం వేస్తుంది. అయితే ఇంకా వెన్నెలకి విడాకులు వచ్చేస్తాయి కదా అని అడుగుతుంది సీత. ఆంటీ తప్పకుండా వచ్చేస్తాయి, వాళ్ళ నుండి వెన్నెలకి ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్తాడు అర్జున్. నారాయణ వెళ్ళి, అమ్మ అందరికన్నా పెద్ద దోషిని నేను, ఈ నాన్నను క్షమిస్తావు కదా అని అంటాడు. లేదు నాన్న, మీరు ఎప్పుడు అలా మాట్లాడకండి, నాకు మీ ప్రేమ మాత్రమే కావాలి, అంతేకాని ఇలా మీరు నన్ను వద్దు నాన్న అంటూ తన తండ్రిని హత్తుకుంటుంది. నారాయణ కూడా ఇన్ని రోజులుగా మనసు పొరల్లో దాగి ఉన్న తనలోని తండ్రి ప్రేమను వెన్నెలకి అందిస్తాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి అక్కడ అందరి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇక కొన్ని రోజుల తర్వాత ఇద్దరికి ఇష్టమే అని చెప్పడంతో విడాకులు తొందరగానే మంజూరవుతాయి. గౌతమ్, ఛాయాదేవి ఇద్దరూ కూడా వారి తప్పులను ఒప్పుకోవడంతో లాయర్ చెప్పినట్టుగానే జడ్జి గారిని రిక్వెస్ట్ చేసి చాలా తక్కువ శిక్ష పడేలా చేస్తాడు. కోర్టు నుండి బయటకు వచ్చిన ఛాయాదేవి గౌతమ్కి తన కుటుంబం ఎదురుపడుతుంది. మిథున అత్తగారి దగ్గరికి వెళ్ళి మీరేమీ బాధపడకండి అత్తయ్య అంటుంది. నాకేమీ బాధ లేదు, ఇన్ని రోజుల నా పాపానికి కడిగేసుకునే అవకాశం వచ్చినందుకు ఆనందంగా ఉంది. నేను ఈ విషయంలో కూడా చాలా అమానుషంగా ప్రవర్తించాను, వీలుంటే నన్ను మన్నించమ్మా అంటుంది. అయ్యో లేదత్తయ్య, మమ్మల్ని ఏమన్నా అనే పూర్తి అధికారం ఉంది మీకు, ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడి మీ నుంచి దూరం చేయకండి అంటుంది. ఇంతటి బంగారు తల్లిని ఇన్ని రోజులు కష్టపెట్టాను అని అంటుండగానే నానమ్మ అంటూ ఇద్దరు పిల్లలు తన కాళ్ళని చుట్టుకుంటారు. నా బంగారాలు నేను వచ్చేసరికి పెద్దవాళ్ళు అయిపోతారు అని ఇద్దరికి ముద్దు పెట్టుకుంటుంది. మిథున, ఇక నుంచి ఇంటి బాధ్యతలు నీవేనమ్మా, నువ్వే ఆ ఇంటిని చక్కదిద్దాలి అని చెప్పి వెళ్ళి జీప్ ఎక్కుతుంది. గౌతమ్ కూడా తన వాళ్ళకి వీడ్కోలు చెప్పి తమ తప్పులకి శిక్ష అనుభవించడానికి వెళ్ళిపోతాడు.
నారాయణ ఇంట్లో ఆనందాల వసంతం వచ్చినట్లుగా నవ్వులు విరబూస్తూ ఉన్నాయి. ఒకరోజు నారాయణ వెన్నెల దగ్గరికి వచ్చి, అమ్మా తొందరగా తయారవ్వు, మనం బయటికి వెళ్ళాలి అంటాడు. ఎక్కడికి నాన్న? అయ్యో ముందు రామ్మా అంటూ తీసుకెళ్ళాడు. కొంతసేపటికి ఒక కోచింగ్ సెంటర్ దగ్గర ఆగుతారు ఇద్దరు. నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చామో అని అంటుంది. లోపలికి రామ్మా అన్నీ తెలుస్తాయి అని తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళాక, సార్ తనే మా అమ్మాయి వెన్నెల అని చెప్పి వాళ్ళకి పరిచయం చేస్తాడు. నాన్న ఇప్పటికైనా చెప్పు అసలేంటిదంతా అంటుంది. నువ్వు సివిల్స్ ఎగ్జామ్ రాస్తున్నావు వెన్నెల, అందుకనే ఈ కోచింగ్ సెంటర్కి తీసుకొచ్చారు అంకుల్ అని చెప్తాడు అర్జున్. వెన్నెల తన తండ్రి వైపు చూసేసరికి, అవునమ్మా సివిల్స్కి నోటిఫికేషన్ వచ్చిందంట, నా కారణంగా నీ కల చెదిరిపోకూడదు తల్లి, అందుకనే నువ్వు బాగా చదివి నీ లక్ష్యాన్ని సాధించు అని అంటాడు. తప్పకుండా నాన్న అని అంటుంది. సార్ మా అమ్మాయి అని కాదు కానీ చాలా బాగా చదువుతుంది, మీరే చూస్తారుగా అని వెన్నెలని అక్కడ జాయిన్ చేస్తాడు. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిసి తల్లి కొడుకు చాలా ఆనందిస్తారు. విరాట్ అయితే హే మా అక్క కలెక్టర్ అవుతుంది అంటూ డ్యాన్స్ చేస్తాడు. రే ఇంకా నేను ఎగ్జామ్ రాయనే లేదు, అప్పుడే కలెక్టర్ అంటావేంటి అంటుంది వెన్నెల. మా అక్క ఎగ్జామ్ రాయడం పాస్ అవ్వకపోవడం చరిత్రలోనే లేదు అంటూ సినిమా డైలాగ్ వేస్తాడు. వాడి అల్లరికి అందరూ నవ్వుకుంటారు. సీతకైతే ఇప్పటికీ అదంతా కలలా ఉంది. ఎన్ని రోజుల నుంచి చూస్తుంది ఈ క్షణం కోసం. ఇన్ని సంవత్సరాలకి తన కోరిక నెరవేరింది. స్వతహాగా బాగా చదివే వెన్నెలకి ఆ కోచింగ్కి వెళ్ళడం ఇంకా ఎక్కువగా తన చదువుకు ఉపయోగపడుతుంది. రాత్రింబవళ్ళు కష్టపడి చదువుతుంది. అర్జున్ తనకి తోడుగా ఉంటూ తన చదువుకి సహాయం చేస్తున్నాడు. అలా అందరి సహకారంతో వెన్నెల సివిల్స్ ఎగ్జామ్కి పూర్తిగా ప్రిపేర్ అవుతుంది. రోజులు గడుస్తూ తను ఎగ్జామ్ రాసే రోజు రానే వచ్చింది. తన కన్న కల నెరవేరబోతున్నందుకు ఆనందం ఒక పక్క, టెన్షన్ మరో పక్క. ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఎగ్జామ్కి బయలుదేరింది. అర్జున్ దగ్గరుండి తనని తీసుకెళ్ళాడు. బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంటే వెన్నెల అని పిలుస్తాడు. దగ్గరకు వచ్చి ఏంటి అని అడిగేసరికి తన చేతిలో పెన్ పెట్టి ఆల్ the best అని చెప్తాడు. అనుకున్న దానికన్నా చాలా బాగా రాస్తుంది వెన్నెల. అలా ఎగ్జామ్ రాసి బయటికి వచ్చిన వెన్నెల ఆనందంగా అర్జున్ చేతులు పట్టుకొని, నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను అర్జున్, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను, thank you so much Arjun, నాకు తోడుగా ఉండి చదువుకోవడంలో చాలా హెల్ప్ చేసావు అంటుంది. ఇందులో నేను చేసింది ఏముంది వెన్నెల, నీ పట్టుదల, నీ ధైర్యం, చదువు పట్ల నీకున్న శ్రద్ధే నేను ఇక్కడి వరకు తీసుకొచ్చాయి అంటాడు. వెన్నెల కోసం వచ్చిన నారాయణ వారిద్దరినీ అలా చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు.
ఆనందంగా ఇంటికి వెళ్ళి సీత సీత అని పిలుస్తాడు. ఆ పిలుపు విని బయటకు వచ్చిన సీత నారాయణం చూసి, ఏంటండి ఎప్పుడు లేనిది ఇంత ఆనందంగా ఉన్నారు అని అడుగుతుంది. చెప్తాను కానీ ముందు నువ్వు నాకు ఒక విషయం చెప్పు, మన వెన్నెలకి పెళ్లి చేద్దామా అని అడుగుతాడు. భర్తను అడిగిన దానికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఏంటి సీత మాట్లాడవు, నా నిర్ణయం తప్ప అంటాడు. అస్సలు తప్పు కాదనుకుంటూ అక్కడికి వస్తారు చక్రధర్ వాళ్ళు. ఏంటి సీత అన్నయ్య అడుగుతుంటే మాట్లాడవే అంటుంది సరోజిని. వదిన మీరు కూడా ఏంటి అంటుంది. ఏమైంది, వెన్నెలకి పెళ్లి చేయడం నేరమేమీ కాదే, సంతోషించాల్సిన విషయం, దీనికెందుకు నువ్వు అంత గాబరా పడిపోతున్నావు? సంతోషపడుతూ సంబరంగా చేయడానికి దానికి ఇది మొదటి పెళ్ళి కాదు కదా వదిన. అయితే ఏంటి, ఆ పెళ్ళిని కోర్టు రద్దు చేసింది, నువ్వు ఇంకా అదే ఆలోచిస్తున్నావు? ఆలోచించాల్సిందే కదా మన చుట్టూ ఉన్న సమాజం ఏమనుకుంటుందో అని. మగవాళ్ళకైతే ఇది సాధారణంగా ఉంటుంది, కానీ ఆడపిల్లకి మళ్ళీ పెళ్ళంటే ఎలా మాట్లాడుకుంటారోనని. చూడు సీత, నువ్వు ఆలోచించాల్సింది ఈ సమాజం ఏమనుకుంటుందోనని కాదు, వెన్నెల జీవితం గురించి. అప్పటి ఆ పెళ్లి వల్ల తను ఎన్ని ఇబ్బందులు పడింది, అప్పుడు కాపాడిందా ఈ సమాజం? మనం ఏదో చేస్తేనే కాదు, ఏం చేయకపోయినా మన గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళ మాటల కోసం ఆలోచించి వెన్నెల జీవితాన్ని చీకటి చేయకు అంటుంది. అవును సీత, టీచర్ గారు చెప్పింది ముమ్మాటికి నిజం. ఒకసారి నేను నీలానే ఈ సమాజం మాటలు పట్టించుకొని మన కూతురు జీవితాన్ని నాశనం చేశాను. అందుకని నేను ఇంకా ఎవరిని పట్టించుకోను. నాకు కేవలం నా కూతురు సంతోషం మాత్రమే ముఖ్యం. నువ్వు కూడా నా మాట విని ఒప్పుకో అంటాడు. మీ అందరికీ ఇష్టమైతే నేనెందుకు అడ్డు చెప్తాను, నాకు నా కూతురు సంతోషమే ముఖ్యం అంటుంది నవ్వుతూ. అది అలా ఉండాలి అని అంటుంది సరోజిని. సరే వదిన, మీరు నిలబడే ఉన్నారు, కూర్చోండి, మీకేమైనా తీసుకొస్తాను అని వెళ్తున్న సీతనాపి, కూర్చో, మేము మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటుంది. ఏంటొదినా, మేము మీతో ఈ విషయమే మాట్లాడాలని వచ్చాము అంటుంది. ఏ విషయం టీచర్ గారు? అదే అన్నయ్య వెన్నెల అర్జున్ల పెళ్లి గురించి అంటుంది. అది విని వెన్నెల తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు. కానీ అర్జున్కి ఇష్టమేనా అని అంటుంది సీత అనుమానంగా. వాడికి ఇష్టమే సీత, అయినా అసలు వెన్నెలని ఇష్టపడిన వాళ్ళంటూ ఉంటారా ఎవరైనా? చక్రధర్ నారాయణ దగ్గరికి వచ్చి, మీ ఇంటి మహాలక్ష్మిని మా ఇంటి గృహలక్ష్మిగా పంపుతారా అని అడుగుతాడు. అయ్యో ఎంత మాట అండి, మేము ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ అంతటి భాగ్యవంతుడు మాకు అల్లుడిగా దొరకడు. ఒక్కసారి నేను వెన్నెల ఇష్టం కూడా కనుక్కొని చెప్తాను. ఎందుకంటే తనకి ఇష్టమని తెలిసినా మా నాన్న నన్ను అడిగారని నా కూతురికి నా కూతురు ఇష్టంతో పెళ్లి చేశానన్న సంతృప్తి నాకు ఉంటుంది అంటాడు.
వీళ్ళు మాటల్లో ఉండగానే వెన్నెల అర్జున్లు వస్తారు. అందరూ తమ నిర్ణయం చెప్పి వెన్నెల వంక చూస్తారు. తనకి ఇష్టమే అన్నట్టుగా సిగ్గుతో తల వంచుకొని నవ్వుతుంది. సరే బావగారు, పిల్లలిద్దరికీ ఇష్టమైనప్పుడు ఇంకా ఆలస్యం దేనికి, మనం వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం అంటాడు చక్రధర్. మీరెలా అంటే అలానే బావగారు అని ఒక నెలలో పెళ్లి ముహూర్తం పెట్టిస్తారు. పెళ్లి కొద్ది రోజులు ఉండగానే రిజల్ట్స్ వస్తాయి. అందులో వెన్నెల టాప్ 10లో ఒకరిగా ఉంటుంది. ఈ విషయం అన్ని న్యూస్ ఛానల్స్ పేపర్స్లో వస్తుంది. రెండు కుటుంబాలు ఆనందంగా పెళ్లికి శుభ సూచకంగా భావిస్తారు. వెన్నెల ఆనందానికైతే హద్దులే ఉండవు. తన లక్ష్యాన్ని చేరుకోగలిగినందుకు ఎంతగానో సంబరపడుతుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. కొంతమంది బంధువుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా ఒకటవుతారు ఇద్దరు. కొన్ని రోజులకి వెన్నెల కలెక్టర్గా అవ్వడం జరుగుతుంది. అర్జున్ తన భార్యకి అన్నింటిలో తోడుగా నీడగా నిలుస్తూ వెన్నెల విజయాలకు బాటలు వేశాడు. వెన్నెల తన కలను నెరవేర్చుకుని తన బాధ్యతను నిజాయితీగా నిర్వర్తిస్తూ తండ్రికి గౌరవం తెచ్చిపెట్టిన ఒక మంచి కూతురిగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి కోడలిగా మెలుగుతుంది. ఒకప్పుడు తనని వేలెత్తి చూపించిన ఆ చేతులే తనకి సెల్యూట్ చేస్తున్నాయి. తన గురించి తప్పుగా మాట్లాడిన ఆ నోరులే ఇప్పుడు పొగుడుతున్నాయి. అలా అందరి మన్ననలు పొందిన వెన్నెలను ప్రభుత్వం అవార్డు ఇచ్చి సన్మానిస్తుంది. ఆ సన్మాన సభలో మాట్లాడుతూ, నా ఈ విజయానికి కారణం ఇద్దరు మగవాళ్ళు. ఒకరు నా తండ్రి అయితే ఇంకొకరు నా భర్త. వారిద్దరి సహకారం లేకపోతే నేను అసలు ఇక్కడ ఉండేదాన్నే కాదు. అందుకనే ఇప్పుడు నాకు దక్కే ప్రతి గౌరవం వారికే చెందుతాయి అని ప్రసంగం ముగిస్తుంది. అది విన్న నారాయణకి కన్నీరు వస్తుంది. ద్వేషించిన తన కూతురు ఈరోజు తనకి ఇంత గౌరవాన్ని తెచ్చిపెట్టినందుకు ఎంతగానో ఆనందపడతాడు. అలాంటి కూతుర్ని కన్నందుకు గర్వంగా ఫీల్ అవుతాడు. ఆ మాటలతో వెన్నెల మనసేంటో పూర్తిగా అర్థమవుతుంది అందరికీ. తనకిచ్చిన అవార్డుని తన తండ్రి చేతిలో పెట్టి మురిసిపోతుంది. ఇదండి మన వెన్నెల కథ. ఇప్పటికీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి కొన్ని చోట్ల. ఆడపిల్లని చులకనగా చూడటం మాని తన ఆశయం సాధనకు అండగా ఉండండి. ఇన్ని రోజులు ఈ కథను ఆదరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ప్లీజ్ మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.